బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు. మీకేమో భోగి పళ్ళు, మరి మాకేమో నీ బోసి నవ్వులు. మీకేమో భోగి పళ్ళు, మాకేమో నీ బోసి నవ్వులు. బంతి పూల రెక్కలతో దొర్లిపోయే భోగి పళ్ళు, గలగలలాడే కాసులతో దొర్లిపోయే రేగి పళ్ళు. గలగలలాడే కాసులతో దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి.